ప్రతి సమస్యకు ఓ పరిష్కారం, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అనే ఆలోచనతో ముందడుగు వేస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న పెమ్మసాని వినూత్న పంథాలో ప్రజలను ఆకట్టుకుంటున్నారు. ప్రజాసేవలో ఎప్పటినుంచో నిమగ్నమై ఉన్న ఆయన ఓ లక్ష్యం, ఓ ఆశయంతో రాజకీయాల్లోకొచ్చానంటూ ప్రజలకు వివరిస్తున్నారు. అన్ని వర్గాలను ఆదరిస్తూ తనను గెలిపిస్తే ఎవరికి ఏం చేస్తానో స్పష్టంగా చెబుతూ దూకుడు ప్రదర్శిస్తున్నారు. పేరు కోసమో డబ్బు కోసమో రాజకీయాలు చేయాల్సిన అవసరం తనకు లేదని, రాజకీయాల్లోకి రాకముందే అవసరమైనంత పేరు, అవసరానికి మించిన డబ్బు తన దగ్గర ఉందని కుండబద్దలు కొట్టినట్టు వెల్లడిస్తున్నారు. ఆయన మాటల్లోని గాంభీర్యం, చేసే పనిలో నిజాయితీ డాక్టర్ పెమ్మసానిని గుంటూరు ప్రజలకు రోజురోజుకు దగ్గర చేస్తున్నాయి. తనను గెలిపిస్తే అన్ని రంగాల్లోనూ గుంటూరును ఆదర్శవంతంగా నిలపడమే తన ధ్యేయమంటున్నారు పెమ్మసాని చంద్రశేఖర్. ఐటీతో పాటు వ్యవసాయం, చేనేత, రిటైల్, విద్య అన్ని రంగాలపైన ఆయన దృష్టి సారిస్తున్నారు. ప్రధానంగా చేనేత కళాకారులకు, చేనేత ఉత్పత్తులకు సహకారం అందించాలి అన్న ప్లాన్తో ఉన్నారు పెమ్మసాని. ఇక్కడ తయారవుతున్న వస్త్రాలు అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించేందుకు ఎందుకు లేవు? నాణ్యతలో సమస్య, డిజైన్లలో లోపమా, ప్రభుత్వ సహకారంలో లోపమా అనేది విశ్లేషిస్తున్నారు. నేతన్నల కుటుంబాలు సంతోషంగా ఉండాలి అంటే వారి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కాలి అని, ఆ దిశగా శక్తివంచన లేకుండా కృషి చేస్తాను అని పెమ్మసాని హామీ ఇస్తున్నారు. చేనేత వస్త్రాల నాణ్యతలో లోపాలుంటే వాటిని పరిష్కరిస్తాను అని నిపుణులతో చర్చించి ఇతర చోట్ల ఉన్న సాంకేతిక అంశాలపైన దృష్టి సారించి వాటిని వినియోగించేందుకు సిద్ధమవుతున్నారు. చేనేత వస్త్రాల మార్కెటింగ్కు ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటుపై పెమ్మసాని ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నారు. గెలిచిన వెంటనే చేనేత కుటుంబాలకు మేలు చేసే ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. ప్రతి సమస్యను లోతుగా అధ్యయనం చేసి అధికారంలోకి వచ్చిన 2-3 ఏళ్లలోనే సమగ్ర పరిష్కారం చూపుతాను అని భరోసా ఇస్తున్నారు. ఎన్నికలు వస్తున్నాయంటే పోటీలో నిలబడ్డ వ్యక్తులు హామీలు గుప్పించడం మామూలే. మాటే గదా అనే ధోరణిలో పరిష్కార మార్గాలు ఆలోచించకుండానే హామీలు గుప్పించేస్తూ ఉంటారు. తీరా గెలిచాక వాటిని ఎలా అమలు చేయాలో తెలియక, పరిష్కారం దొరక్క ప్రశ్నించే ప్రజల నుంచి తప్పించుకు తిరుగుతూ ఉంటారు. కాలయాపన చేస్తూ పబ్బం గడిపేస్తారు.
కానీ పెమ్మసాని చంద్రశేఖర్ అందరికంటే భిన్నంగా ఆలోచిస్తున్నారు. సమస్యను పూర్తిగా అధ్యయనం చేశాక పరిష్కారం చూపుతాను అని, అందుకు కొంత సమయం అవసరమని ప్రజలకు ముందుగానే నిజాయితీగా తెలియజేస్తున్నారు. అందుకే ప్రజల్లోనూ పెమ్మసాని అంటే గౌరవం, ఆయన మాటంటే నమ్మకం ఏర్పడుతున్నాయని గుంటూరు లోక్సభ పరిధిలో ప్రచారం జరుగుతోంది. మెజారిటీ ప్రజలు పెమ్మసానికి జై కొట్టేందుకు సిద్ధమవుతున్నారు అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి.